BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. భక్తులకు ఇబ్బంది లేకుండా ఆన్లైన్ టికెట్లు అందుబాటులోకి తీసుకుని రావడం, మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు సమన్వయంతో పటిష్టంగా ఏర్పాట్లు చేయాలని, సామాన్య భక్తులకు అందుబాటులోకి ఆన్లైన్ ద్వారా దర్శన టోకెన్లు జారీ, బాల్య వివాహాలు జరగకుండా మహిళా శిశు సంక్షేమ శాఖ, పోలీస్ శాఖ సమన్వయం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. బ్రహ్మోత్సవాలను బ్రహ్మాండంగా పటిష్ట ఏర్పాట్లు బందోబస్తు నిర్వహిస్తున్నామని శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించేలా సంబంధిత అధికారులు కృషి చేయాలని ఆలయ ఈవో బాపిరెడ్డి. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత ఇస్తూ మంచి అనుభూతితో దర్శనం కల్పించేలా పటిష్ట బందోబస్తు ఏర్పాట్లను నిర్వహించాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ స్థానిక శ్రీకాళహస్తి స్వామి దేవస్థానంలో ఈవో పరిపాలనా భవనంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల రెండు వేల ఇరవై ఐదు నిర్వహణపై జిల్లా కలెక్టర్ ఆలయ దేవస్థాన ఈవో బాపిరెడ్డి, అడిషనల్ ఎస్పీలు వెంకట్రావు, రవి మనోహరాచారి, ఆర్డీఓ శ్రీకాళహస్తి భానుప్రకాష్ రెడ్డి, పరిపాలక మండలి సభ్యులతో కలిసి జిల్లా కలెక్టర్తో సమీక్షించి అనంతరం మీడియా ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి మార్చి ఆరవ తేదీ వరకు వైభవంగా జరుగుతాయని తెలిపారు. అధిక సంఖ్యలో భక్తులు వస్తారని, వారికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సమన్వయంతో నిర్వహించాలని తెలిపారు. సాధారణ భక్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని, వారికి ఎటువంటి మంచి అనుభూతితో దర్శనం కల్పిస్తూ ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేపట్టాలని అన్నారు. సులభంగా దర్శనం చేయించుకున్నట్టుకు భక్తులకు ఇబ్బంది లేకుండా ఆన్లైన్ టికెట్లు అందుబాటులోకి తీసుకుని రావడం జరుగుతుందన్నారు. మహాశివరాత్రి ఉత్సవాలు భారత్ ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసేలా ఈసారి ఏర్పాట్లు ఉంటాయని అన్నారు. టికెట్లు బుక్ చేసుకునేందుకు బార్కోడ్ స్కాన్ ద్వారా ఉంటుందని అన్నారు. అందులో కోసం వివిధ కౌంటర్లు ఉన్నాయని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సూచనల మేరకు జిల్లా కలెక్టర్ సహాయ సహకారాలు, ఈవో సమన్వయంతో బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరిగేలా ఏర్పాట్లు ఉంటాయన్నారు. అన్ని రకాల సాంస్కృతిక కార్యక్రమాలు కూడా వీక్షించేలా ఉంటాయని తెలిపారు. ఆలయ ఈవో మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై ఒకటి తేదీ నుంచి మార్చి ఆరవ తేదీ వరకు వైభవంగా శివరాత్రి బ్రహ్మోత్సవాలు ఏర్పాట్లు చేయడం జరుగుతుందని తెలిపారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రత్యేక చర్యలు చేపడతామన్నారు. సామాన్య భక్తులకి అధిక ప్రాధాన్యత ఇస్తూ దర్శనం కల్పించేలా క్యూ లైన్లు ఉంటాయన్నారు. ఆలయ పరిసర ప్రాంతాలు మరియు పార్కింగ్ ప్రదేశాల్లో లైటింగ్, మరుగుదొడ్లు, సూచిక బోర్డులు పటిష్టంగా ఉండేలా ఏర్పాట్లు ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీలు వెంకట్రావు, మనోహరాచారి, వెంకట్రావు, ఆర్డీఓలు భానుప్రకాష్ రెడ్డి, జిల్లా అధికారులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
టెంపుల్ బయట
బయట సింగిల్ లైన్ వస్తున్నాడు.
అదే రకంగా విఐపీస్ కూడా లోపలికి వెళ్ళిన తర్వాత దండం పెట్టుకొని బయట రావడం తప్ప అక్కడ కూర్చోవడం కానీ వేరే యాక్టివిటీస్ కూడా లేకుండా, ఎందుకంటే సామాన్య భక్తులు కూడా స్వామివారిని చూడాలి కాబట్టి, దర్శించుకోవాలి కాబట్టి వాళ్ళు కూడా ఒక షార్ట్ టైంలో వచ్చేటట్టు చే- చేసే ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తాం. అంటే ఏ లైన్ అయితే వన్ సైడ్ పోతుందో ఆపోజిట్ సైడ్ నుంచి ఎవరు రాకుండా కూడా, ఎందుకంటే ఆపోజిట్ సైడ్ నుంచి వస్తే ప్రతిసారి డిలే అయ్యి ఇబ్బంది జరుగుతూ ఉంటాయి. ఒకసారి లోపల ఎంటర్ అయినా అంటే అదే లైన్లో తిరిగి తిరిగి రావాలా, ఇవన్నీ కూడా చేస్తాము. అంటే పోలీసు వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసాం, ఈ డ్రోన్స్ పెడతా ఉన్నాం, drone monitoring, night vision monitoring చేస్తా ఉన్నాం. దాని తర్వాత ప్రతి ఈ ఈ జరిగిన జరిగే పదమూడు రోజులు అన్ని దగ్గరలో కూడా twenty four hours water supply, whenever needed food supply, medical emergency కోసం మరి అంబులెన్సెస్ కావచ్చు, మల్టిపుల్ స్టేజెస్ లో హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ కౌంటర్స్ పెట్టి అక్కడ మానిటర్ చేయడం, ఎన్ని ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఏ రకంగా యాక్ట్ చేయాలి, ఏ రకంగా యాక్ట్ చేయాలి, టెంపుల్లో లోపల కూడా ఒకవేళ ఏం కాదు కానీ ఒకవేళ అవన్నీ కారణాలు జరిగితే లోపల చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలతోని ఆయన ఇచ్చిన స్ఫూర్తితోని ఏ రకంగా చేయాలని వాళ్ళు ఉన్న దీంతో, కలెక్టర్ గారి సహాయ సహకారంతో, ఈఓ గారి ఆలోచనలతోని, ఆర్డీఓ గారి యంగ్ ఆర్డీఓ ఆయన కూడా మంచి నాలెడ్జ్ ఉంది ఆయన ఉన్న దీంతో మేము అందరం కూడా ఒక కొత్త టీం కాబట్టి ఇది ఒక ఈసారి ఈసారి మాత్రం శివరాత్రి అనేది మీరు ఎప్పుడు చూడని విధంగా నీట్ గా, ఆర్గనైజ్డ్ గా, ఆ, ఒక రెస్పెక్టెడ్ గా, లేదు మీరు కూడా ఆహా ఎంత బాగా చేస్తారు అనుకుంటాం. ఇంకోటి కూడా మీకు కూడా చెప్పదలుచుకున్నాను. మొన్న జరిగిన ఇన్సిడెంట్ మీరు తెలుసు, తిరుపతి జరిగిన ఇన్సిడెంట్. కాళహస్తిలో ఎక్కడ కూడా we are not holding any people, ఎక్కడ కూడా మనుషుల్ని గ్యాదర్ చేసి ఒక దగ్గర పెట్టి పంపించే వ్యవ- వ్యవస్థ మేము పెట్టడం లేదు, అది రద్దు చేస్తున్నాం. వాళ్ళు కూడా ఫ్రీగా వచ్చి ఫ్రీగా చేసి వెళ్ళి లేజర్ షోస్ పెడుతున్నాం, కల్చరల్ యాక్టివిటీస్ పెడుతున్నాం. ఆల్ ఓవర్ the world చూస్తుంది ఈ శివుడు అనేది నిజంగానే ఎక్కడో జర్మనీ నుంచో చైనా నుంచో వచ్చి సందర్శించుకుంటుంది కూడా ప్రతిసారి తెలిసిన విషయమే ఇది. కానీ మనం all over India, all over the world చేస్తే డిఫరెంట్ లెవెల్లో ఉంటుందని ఆలోచిస్తున్నాం. అవన్నీ కూడా ఏ రకంగా ఆ, భక్తులు వస్తారు కాబట్టి మనందరూ కూడా షోకేస్ చేసి చేద్దాం అనుకుంటున్నాం. అట్లనే అన్ని దగ్గర కూడా న్యూస్ న్యూస్ పేపర్స్ లో, న్యూస్ ఛానల్స్ లో కూడా బార్ కోడింగ్ తో పాటు యాడ్స్ యాడ్స్ ఇస్తాం. అన్ని దగ్గర, let it be Telangana, Tamil Nadu, Karnataka, Maharashtra and also A P and Telangana, అన్ని కలిపి బార్ కోడింగ్స్ తో పాటు ఇస్తాం. ఆ బార్ కోడింగ్ స్కాన్ చేస్తే ఇమీడియట్ గా మీకు అక్కడే టికెట్ కొనుక్కోవచ్చు. ఈ రకంగా కూడా ప్లాన్ చేస్తున్నాం. అట్నే ఇక్కడ కౌంటర్స్ పెట్టబోతాం. ముందుగా కొన్ని కౌంటర్స్ తక్కువ అనుకున్నా కూడా ఇప్పుడు పద్నాలుగు కౌంటర్లు పెట్టుకోతున్నాం. పద్నాలుగు కౌంటర్లు మూడు కౌంటర్స్ యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు కౌంటర్స్ ఐదు వందల రూపాయలు, దాదాపు రెండు కౌంటర్స్, మిగతా కౌంటర్స్ అన్ని యాజ్ యూజువల్ ఐదు వందలు, వెయ్యి, వెయ్యి, రెండు వేల ఐదు వందలు, ఐదు వేల కౌంటర్స్ పెట్టుకొని, ఒకవేళ ఇది నిండి- నిండితే ఆ కౌంటర్స్ ఈ కౌంటర్ షిఫ్ట్ చేసుకొని ఎక్కడ కూడా ఫ్రీగా పోయేటట్టు చేస్తున్నాం. అట్నే ఎవరన్నా బయట నుంచి లగేజ్ కానీ సెల్ ఫోన్స్ కానీ పెట్టేదానికి కూడా ఒక స్పెషల్ కౌంటర్స్, పెద్ద కౌంటర్స్ పెడుతున్నాం. అది కూడా డెవలప్ చేస్తున్నాం. అవన్నీ కూడా ఈ వచ్చే పదిహేను రో- పదిహేను లో పదిహేనవ తేదీ లోపల ఇవన్నీ కూడా టోటల్ ఫినిష్ చేస్తాం. అంటే నేను కూడా ఆలోచన చేశాం, ఎప్పుడు జనాలు వచ్చేటప్పుడు ఒక షాబీగా, గలీజ్గా స్లాట్ పెడుతున్నాం. బైక్స్ వేరేగా దాంట్లో ఇవి పెడుతున్నాం. దాని తర్వాత twenty four hours free bus service, round round the clock. ఈ స్కూళ్ళ నుంచి కావచ్చు, ఆర్టీసీ నుంచి కావచ్చు, బస్సెస్ తీసుకుంటాం. తీసుకొని దాని మీద శ్రీకాళహస్తి ఫ్రీ బస్ సర్వీస్ పెడతాం. ఎక్కడైతే ఎక్కడైతే బండ్లు దిగుతారో అక్కడ ఎక్కించుకుంటారు, వెళ్ళి టౌన్ లో దింపుతారు. అక్కడ రెడీగా ఉండేవాళ్ళు మళ్ళీ ఎక్కించుకుంటారు, తిరిగి వచ్చి మళ్ళీ దింపుతారు.